కవితను అరెస్ట్ చేశారంటనా లిక్కర్ కేసులో.
చూసా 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 విన్నా.
ఏందన్నా మరి ఏంది నీకు నవ్వు వస్తుందా, ఏడుపు వస్తుందా, లేకపోతే ఏమన్నా ఎటువంటి అభిప్రాయం నీది?
ఆ! నాకు ఎలాంటి అభిప్రాయం లేదు.
హ్మ్.
వాళ్ళేదో బాబు గారు అరెస్ట్ అయ్యారని చెప్పేసి అని నవ్వారని చెప్పేసి అని మనం నవ్వేంత కుసంస్కారాలు అయితే కాదు, కానీ అలా అని చెప్పేసి అని బాధ కూడా లేదు.
హ్మ్.
ఒక అందుకు బాధగానే ఉంది. ఎందుకంటే తెలుగు రాష్ట్రంలో తెలుగు మహిళ ఫస్ట్ టైం అనుకుంటా లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అవ్వడం కదా.
హ్మ్. అబ్బా! అసలు ఏందన్నా మరి ఏదన్నా స్కామ్‌లో ఉన్నా పర్వాలేదు కానీ లిక్కర్ స్కామ్
ఏదైనా లిక్కర్ స్కామ్ అనేది కొద్దిగా ఇబ్బంది.
జీర్ణించుకోలేని అంశం.
సరే, అది KTR వీడియో కూడా చూసా, వారెంట్ అది ఇది వారెంట్ లేకుండా అరెస్ట్ చేస్తారని చెప్పేసి కానీ
కాదన్నా, ఈయనేమో బాబు గారికి, చంద్రబాబు గారికి ఏమో రిటర్న్ గిఫ్ట్ అని, దేవుడేమో ఈయనకి ఇట్లా గిఫ్ట్ ఇస్తాండే.
కర్మ అంతే. మరి అట్ట అంటే రేవంత్ రెడ్డి గారిని అరెస్ట్ చేసినప్పుడు రేవంత్ రెడ్డి గారిని
ఆ? కర్మ కర్మఫలం అన్నా. రేవంత్ రెడ్డి గారు కూతురు పెళ్ళి ఉంటే అరెస్ట్ చేసి ఇది చేస్తే కర్మ అనేది అట్లా బూమరాంగ్.
డోర్లు బద్దలు కొట్టి రేవంత్ రెడ్డి గారిని ఎత్తుకెళ్ళిపోయారు.
అర్ధరాత్రి.
ఎలా KTR గారి మాటలు చూస్తూ ఉంటే ఒక అందుకు ఆశ్చర్యం కలిగించింది. నోటీసు లేకుండా ఎలా అరెస్ట్ చేస్తారని చెప్పేసి అని మాట్లాడుతుంటే దానికి నవ్వకూడదులే, పాపమనే అనుకోవాలా ఏదైనా.
నవ్వవు కరెక్ట్ అన్న, ఎంతైనా మన తెలుగింటి ఆడబిడ్డ అయినా కూడా కర్మ సిద్ధాంతం అనేది ఒకటి ఉంటుంది కదా.
మరి
మనం అనుకున్నా కానీ మంచిగా దేవుడు అనేవాడు ఒకడు ఉంటాడు కదా.
అంతే, ఏం చేయలేము అంతే. రాసి పెట్టి ఉంటే అట్టా పోతూ ఉంటుంది. రాసి పెట్టి కూడా అహంకారం కూడా.
ఉమ్,
మూడోసారి మళ్ళీ అధికారంలోకి వస్తామని చెప్పేసి అని ఎన్నికల ముందు ఎన్నెన్ని మాటలు మాట్లాడారు.
ఉమ్, ఉమ్, ఉమ్. అస్సలు ఒక్క ఎవరిని చూసినా మాట్లాడడమే.
అది సర్లే, ఇంకా ఆ మ్యాటర్ గురించి వేస్ట్, టైం వేస్ట్.
ఓకే అన్న.
సానుభూతి తెలుపుదాం అంతే, ఇంకా అంతకుమించి మనం ఏం చేయలేం.
అంతే. మా సానుభూతి, ఆంధ్ర రాష్ట్ర ప్రజల నుంచి మా సానుభూతి.
మా సానుభూతి మీకు ఎప్పుడూ ఉంటుంది.